హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈ 3 రోజులు ఊరెళ్ళానండి ఫంక్షన్ కోసము. ఆ ఫంక్షన్ వీడియో షార్ట్ వీడియో లాగా తీసుకున్నాను, ఫుల్ వీడియో తీయలేదు. ఇంకా నేను అందుకే వీడియోస్ పెట్టడానికి లేట్ అయిందనమాట. చూసేయండి, మా బావ అక్క అనమాట. ఫంక్షన్ ఆ పాపది. ఇంకా వాళ్ళు దిగేటప్పుడు వీడియో తీసుకున్నాను, ముందుగా తీసుకోవడానికి కుదరలేదు. ఇంకా చూడండి, ఫంక్షన్ అంటే హడావిడి ఉంటుంది కదా, ఫోటోలు తీసేవాళ్ళు, ఫోటోలు దిగేవాళ్ళు. నేను కూడా చూడండి కూర్చొని. ఇంకా మా అబ్బాయి నన్ను వీడియో తీయకుండా వాడు ఆపడు ఎప్పుడు. అందరినీ కవర్ చేసుకుంటున్నాను. భోజనాలు కూడా తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు తీయడానికి. భోజనాలు కూడా బాగున్నాయి. ఇదిగోండి మా ఇంకో అక్క అనమాట. ఇంకా ఫంక్షన్లో లాస్ట్లో డ్యాన్సులు కూడా వేశారు ఈ అంకులు, ఇంకొక పాప, చిన్న పాప. అసలు పాట పెట్టగానే సో ఇంకా డ్యాన్స్ చూడండి మీరే, వీడియోలో కనిపిస్తుంది కదా ఎలా వేస్తున్నారు. ఇలాంటివి కొంచెం ఎంటర్టైనింగ్గా బాగుంటాయి కదా. మీకు ఏమనిపిస్తుంది చూస్తుంటే అది కూడా కామెంట్స్లో పెట్టండి. అక్కడ వచ్చే పాట డైరెక్ట్గా పెడదాము అనుకున్నా కానీ మనకి కాపీరైట్ పడుతుంది కదా, అందుకే పెట్టలేదు. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.